శ్రోతలందరికీ నమస్కారం. మన Sreedevi Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం. సాగర పుష్పం నవల వింటున్నామండి. రచన శ్రీమతి కోగంటి విజయలక్ష్మి గారు. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి వీడియోస్ని. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. అక్షజ్ నేల మీద కూర్చుని ర్యాక్ పలకల కిందకి తల పోనిచ్చి వెదకసాగాడు. ఆ ర్యాక్కి ఉన్న 4 పలకల్లో మొదటి మూడింటిలో ఎటువంటి కీ హోల్డర్ కానీ అల్మారా వంటిది కానీ లేదు. ఇక మిగిలింది ఒకే ఒక్క పలక. దాని కిందకి తల పెట్టి చూశాడు. అప్పుడు కనిపించింది అతనికి. అక్కడ ఒక బాక్స్ లాగా ఉంది. అది మూసి ఉంది. దాని మీద కూడా P12 అనే నెంబర్ ఉంది. యాహూ అని ఉత్సాహంగా అరిచాడు అక్షజ్. ఏమైంది? కీ హోల్డర్ కనిపించిందా? తాను కూడా అతని పక్కనే నేల మీద కూర్చుంటూ అంది దీక్ష. అటు చూడండి అన్నాడు అక్షజ్. దీక్ష అతను చూపించిన వైపు దృష్టి సారించింది. అక్కడ ఆమెకు కూడా కీ హోల్డర్ కనిపించింది. ఇంకా ఆలస్యం ఎందుకు, ఆ బాక్సుని ఓపెన్ చేయండి అంది ఆత్రపడుతూ. అక్షజ్ తాళం చెవితో ఆ బాక్సును తెరిచాడు. అంత చిన్నది అంత పెద్దది కాకుండా మధ్యస్థంగా ఉందా బాక్స్. సొరగులా ఉన్న ఆ సీక్రెట్ బాక్స్ని తెరిచి లోపల చెయ్యి పెట్టాడు అక్షజ్. లోపల ఏవో కొన్ని పేపర్లు దొరికాయి. వాటిని బయటకు తీశాడు. అవన్నీ ఏవో మ్యాపులు ఇంగ్లీష్లో రాయబడి ఉన్నాయి. లోపల గ్రంథం ఉందో లేదో చూడండి, టెన్షన్ని అదిమి పెట్టుకుని అంది దీక్ష. అక్షజ్ బాక్సులో మరోమారు చేయి పెట్టి వెతికాడు. అతని చేతికి ఏదో లావుగా తగిలింది. అదేదో పుస్తకమని అర్థమవుతోంది. మెల్లగా దాన్ని బయటకు తీశాడు. గోధుమ రంగులోకి తిరిగిపోయి బాగా చివికిపోయిన పేపర్ల దొంతు ట్యాగ్తో కుట్టి ఉంది. ముందు పేజీలో ఏమీ రాసిలేదు. పేపర్ తిప్పగానే అక్షజ్ దీక్షలని సంభ్రమ ఆశ్చర్యాలకు లోను చేస్తూ the mystery of Agartala అనే శీర్షిక కనిపించింది. దాన్ని చూడగానే అక్షజ్ దీక్ష ఒక్కసారిగా we got it అని గట్టిగా అరిచేశారు ఉద్వేగంతో. దీక్ష పేజీలు తిప్పి చూసింది. గుండ్రటి ముత్యాల్లాంటి అక్షరాలతో లోపల రాసి ఉంది. ఇద్దరి చూపులు అక్షరాల వెంట పరుగులు తీశాయి. మత్స్యకన్యలు ఉన్నారు. ఇది అసత్యం కాదు, చారిత్రక నిజం. వేల సంవత్సరాల నుండి మత్స్యకన్యలను చూశామని చెబుతున్న ఎందరో చారిత్రక పరిశోధకుల మాటలు నిత్య సత్యాలు. అయితే మత్స్యకన్యలను చూడడం అంత సులువేమీ కాదు. సప్త సముద్రాలలో ఉన్న కొన్ని చోట్ల మాత్రమే మత్స్యకన్యలు మనుషులకు తారసపడ్డారు. అది కూడా శతాబ్దాల క్రితం నాడు. ఇప్పుడు ఈ భూమి మీద జనాభా పెరిగిపోవడంతో సముద్రంలో కూడా రవాణా విపరీతంగా పెరిగిపోయింది. ప్రపంచవ్యాప్తంగా నౌకాయానం విస్తరించడంతో మామూలుగా రోడ్ల మీద ట్రాఫిక్ లాగే సముద్రాలలో కూడా నౌకా విహారం అధికమైంది. ఈ కారణంగా కూడా మత్స్యకన్యలు గతంలో కనిపించినట్లు విరివిగా కనిపించడం లేదు.
అయితే ఈ భూమి మీద మనుషుల్లాగే మత్స్యకన్యలు అనబడే మెర్మెయిడ్లు, మెర్మ్యాన్లు, మత్స్య పురుషులు విరివిగా సంచరించే చోటు ఒకటుంది. అది భూమధ్య పొరల్లో ఉండే పాతాళ నగరం. మన పురాణాలు ఎప్పుడో పేర్కొన్నట్లు భూ అట్టడుగు పొరల్లో పాతాళ నగరం ఉంది. ఇది అసత్యం కాదు, 100కి 100 పాళ్ళు నిజం. అయితే ఇన్నాళ్ళు భూమి అట్టడుగు పొరల్లో పాతాళ నగరం ఉందని చెప్పే వారి మాటలను ఎవరూ నమ్మేవారు కాదు. అయితే అమెరికన్ నేవీలో అడ్మిరల్గా పనిచేసిన రిచర్డ్ ఈ బిర్డ్ అనే నావికుడు తొలిసారిగా తాను పాతాళ నగరాన్ని చూశానని ప్రకటించినప్పుడు ఎవరూ నమ్మలేదు. అతను మతి భ్రమించి మాట్లాడుతున్నాడని హేళన చేశారు. ఆయన వెనక నవ్వుకుని అతన్ని అవమానించారు. రిచర్డ్ ఈ బిర్డ్ భూమికి ఒక చివరన ఉన్న నార్త్ పోల్ వద్ద విధులు నిర్వహిస్తుండగా అనుకోకుండా పాతాళ నగరానికి చేరుకునే ఒక సొరంగాన్ని గమనించాడు. చుట్టూ మంచు తిప్పల మధ్య గుండ్రంగా ఉన్న ఆ సొరంగంలోకి తాను ధైర్యంగా అడుగుపెట్టాడు. అప్పుడు ఆయన కాంటాక్ట్లోకి గుర్తు తెలియని వారు వచ్చారు. వారు అతనికి తమ ప్రాంతాన్ని చూపించారు. అత్యాధునికంగా ఉన్న ఆ ప్రాంతాన్ని చూసిన బిర్డ్ ఎంతో ఆశ్చర్యానికి గురయ్యాడు. ఆ విషయాలన్నీ ఆయన తన డైరీలో రాసుకున్నాడు. అదేవిధంగా భూమి అడుగున పాతాళ నగరం ఒకటి ఉందని, అక్కడి నుండి తరచూ టెలిపతిక్ మెసేజ్లు వస్తుంటాయని క్రిస్టీన్ హేస్ అనే మహిళ చెబుతోంది. ఆమె అమెరికాలో యాలే యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తోంది. బిర్డ్ మాటలను నమ్మిన నార్వేకు చెందిన డాక్టర్ నేపీ కాటన్ దీనిపై పరిశోధించాలని తలచాడు. నార్వేలోని ఆర్కిటిక్ సర్కిల్కి దగ్గరలో ఉండే నేపీ ఒక వేసవి సీజన్లో తన స్నేహితుడితో కలిసి పాతాళ నగరాన్వేషణకు బయలుదేరాడు. వారి బోట్లో కొన్ని నెలలకు సరిపడా ఆహార పదార్థాలు ఉన్నాయి. వారు ఎడతెరిపి లేకుండా నెల రోజులు సముద్రంలో ప్రయాణించి ఆర్కిటిక్ ధ్రువం చివరికి చేరుకున్నారు. అక్కడే ఎక్కడో పాతాళ నగరానికి దారితీసే గుహ ఉంటుందని రిచర్డ్ ఈ బిర్డ్ తెలిపాడు. దానికోసం నేపీ వెతకసాగాడు. అయితే అనుకోని అవాంతరం వచ్చిపడి వారి చిన్న బోటు నీటివాలుకు కొట్టుకుపోసాగింది. నేపీ గాని అతని స్నేహితుడు గాని ఏమీ చేయలేక దైవం మీద భారం వేసి సముద్రంలో పడిపోకుండా బోటులో ఒక చోట గల ఇనుప స్తంభాన్ని పట్టుకుని ఉండిపోయారు. అలా నీటివాలుకు కొట్టుకుపోతున్న వారి బోటు ఒక చోటుకు వెళ్ళాక దేన్నో ఢీకొని ఆగిపోయింది. నేపీ అతని స్నేహితుడు ఆ పరిసరాలను గమనించారు. ఆ ప్రదేశం ఎంతో విచిత్రంగా ఉంది. అక్కడొక పర్వతం ఉంది. ఆ పర్వతం దగ్గర సముద్ర జలం పర్వతం లోపలి గుహలాంటి చోటుకు తమ బోటును ఒత్తిడితో తోసివేస్తోంది. ఆ దారి గుండా బోటు మెల్లగా జారుతూ వెళ్లడాన్ని వారు గమనించారు. కొద్దిసేపటికి అది మామూలు నేల మీద నుండి దిగువ భాగంలోకి జారిపోతున్నట్లు గుర్తించారు. అక్కడ పూర్తి వెలుగు లేదని, అలాగని మరీ చీకటిగా కూడా లేదని నేపీ తెలిపాడు.
అలా చాలాసేపు ప్రయాణించిన తర్వాత హఠాత్తుగా సూర్యుని వెలుగులోకి తాము వచ్చినట్లు అనిపించిందని, తలెత్తి చూస్తే మాత్రం ఎంతో ఎత్తున కొండ లేదా భూమి దిగువ ఉపరితలంతో పాటు దానిని ఆనుకొని ప్రసరిస్తున్న గాజులాంటి కాంతి కనిపించిందని తెలిపాడు. ఆ ప్రదేశంలో చెట్లు మన చెట్ల కంటే నాలుగింతలు పెద్దవని, అలాగే వాటికి కాచే పళ్ళు కూడా మనకు దొరికే పళ్ల కంటే నాలుగింతలు పెద్దగా ఉన్నాయని నేపీ తెలిపాడు. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇళ్ళు కనిపించాయని, మనుషులు కూడా కనిపించారని, వారు మనకంటే ఎంతో పెద్దగా ఉన్నారని డాక్టర్ నేపీ కాటన్ తెలిపాడు. అక్కడి ప్రజలు ఎంతో స్నేహ స్వభావులని, తమను దాదాపు ఏడాది పాటు ఎక్కడికి వెళ్లకుండా ఎంతో బాగా చూసుకున్నారని తెలిపాడు. అక్కడి ఆహారం ఎంతో రుచిగా ఉందని, వారి సైంటిఫిక్ ప్రోగ్రెస్ మనకంటే ఎంతో ముందుందని తెలిపాడు. పాతాళ నగరవాసులు ఒక్కొక్కరు 4 నుండి 800 సంవత్సరాలు బతుకుతారని, వారి సరాసరి ఎత్తు దాదాపు 8 అడుగులని తెలిపాడు. సంవత్సరం తర్వాత తాము ఎలా వచ్చామో అలాగే మళ్ళీ భూ ఉపరితలానికి వచ్చినట్లు తెలిపాడు. అదేవిధంగా నార్వేకి చెందిన ఓలాఫ్ జాన్సన్ అనే వ్యక్తి తన కుమారుడితో పాటు ఒక నావలో వెళుతూ అనుకోకుండా పాతాళ నగరానికి చేరుకున్నాడు. అక్కడ అతిపెద్ద వృక్షాలు, ఇళ్ళు, మనుషులను కొడుకుతో పాటు చూశారు. తిరిగి వచ్చేటప్పుడు సౌత్ పోల్ వద్ద ఐస్బెర్గ్ ఢీకొని ప్రమాదానికి గురై మరణించాడు. అతని కొడుకు మాత్రం రక్షణ దళాల వారి చేత రక్షింపబడి తాము బోటులో బయలుదేరడం దగ్గర నుండి అప్పటి వరకు జరిగిందంతా చెప్పాడు. అయితే ఆ కుర్రాడు చెప్పింది రక్షణ దళాలు నమ్మలేదు. అతన్ని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. అయితే విల్లీస్ జార్జ్ ఎమర్సన్ అనే పరిశోధకుడు, రచయిత మాత్రం ఆ కుర్రాడు చెప్పింది నమ్మాడు. అతన్ని సొంత పూచీకత్తుపై విడిపించాడు. విల్లీస్ జార్జ్ ఎమర్సన్ ద్వారా విడుదల చేయబడ్డ ఆ పిల్లవాడు పెరిగి పెద్దవాడై 26 ఏళ్ల పాటు మత్స్యకారుడిగా జీవించి తర్వాత యునైటెడ్ స్టేట్స్కి వెళ్ళిపోయాడు. అయితే తన మరణ సమయంలో మాత్రం అతను పాతాళ నగరానికి చేరుకోవడానికి పనికి వచ్చే మరింత సమాచారం, మ్యాపులను విల్లీస్ జార్జ్ ఎమర్సన్కి తెలిపాడు. అలాగే తన తండ్రితో పాటు తనకెదురైన పాతాళ నగర సందర్శన అనుభవాలను ఎమర్సన్ తెలిపాడు. వాటిని ఆధారం చేసుకుని ఎమర్సన్ 1908లో the smoky God అనే గ్రంథాన్ని రచించాడు. రోమాంచితం గావించే ఆ విషయాలను చదువుతున్న దీక్ష, అక్షజ్ ఒకరినొకరు చూసుకున్నారు. నమ్మశక్యంగాని నిజాలివి అంది దీక్ష. అవును అన్నాడు అక్షజ్. ఇద్దరూ మళ్ళీ ఆ గ్రంథాన్ని చదవడం మొదలుపెట్టారు. పాతాళ నగరం గురించి ఎవరి మటుకు వారు పరిశోధించి సైంటిస్టులు చెబుతున్నది పక్కన పెడితే, అదే అంశంపై నాసా సైంటిస్టులు చేసిన పరిశోధనలు దీని గురించి పరిశోధకుల్లో ఉన్న అనుమానాలను పటాపంచలు చేస్తాయి. నాసా 1968లో కొన్ని శాటిలైట్ చిత్రాలు తీసింది. ఆ చిత్రాలు పక్కా ఆధారాలతో భూ అట్టడుగు పొరల్లో ఉన్న పాతాళ నగరం గురించి ఎంతో విలువైన సమాచారం అందిస్తున్నాయి.
భూమికి రెండు వైపులా ఉన్న ఉత్తర దక్షిణ ధృవాల వద్ద గల సొరంగాల ద్వారా ఆ నగరానికి చేరుకోవచ్చని తెలిపే పరిశోధకుల మాటలను నిజమని నిరూపిస్తూ పలు కోణాలలో శాటిలైట్ చిత్రాలను తీసింది. ఆ చిత్రాలను విశ్లేషించిన సైంటిస్టులు భూమికి రెండు ధృవాలలో ఉన్న ఆ భారీ కంతలు కొన్ని మైళ్ల వరకు విస్తరించి ఉన్నాయని, అవి భూమి దిగువకు పయనిస్తున్నట్లు తెలిపారు. ఓహ్, నాసా కూడా పాతాళ నగరం గురించి ఆసక్తి కనబరిచిందన్నమాట. నాసా సైంటిస్టులు ఇంట్రెస్ట్ చూపించారంటే అందులో నిజం ఉందని భావిస్తేనే వారు రంగంలోకి దిగుతారు. ఆ లెక్కన మీ తాతగారు చెబుతున్నది ఆషామాషీ వ్యవహారం కాదని మనం అర్థం చేసుకోవాలి అంది దీక్ష. అవును అన్నాడు అక్షజ్. తిరిగి ఇద్దరూ అక్షరాల వెంట దృష్టి సారించారు. పురాణాలలో రాసినది అనండి, ఆధునిక పరిశోధనలు చెబుతున్నది అనండి, భూమికి 400 మైళ్ల దిగువన పాతాళ నగరం ఉందని రూఢి అవుతోంది. అక్కడ నాగులు ఉంటాయని భారతీయ పురాణాలు స్పష్టం చేస్తుంటే, కొన్ని ఇతర పరిశోధనలు భూమి దిగువన ఉన్న పాతాళ నగరంలో అట్లాంటిస్ ప్రజలు ఉంటున్నట్లు చెబుతున్నాయి. క్రీస్తు పూర్వం 9600 సంవత్సరాల క్రితం ఈ భూమి మీద జీవించిన అట్లాంటిస్ వాసులు పెను జల ప్రళయం సంభవించడంతో తుడిచిపెట్టుకుపోయారని చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఆ జల ప్రళయంలో లక్షలాది మంది అట్లాంటిస్ వాసులు మరణించగా మిగిలిన కొద్దిమంది భూమి దిగువకు చేరుకుని ప్రాణాలు దక్కించుకున్నారని కొన్ని భద్రపరచబడిన గెజిట్ల వల్ల తెలుస్తోంది. గ్రీకు దేశంలో వేలాది సంవత్సరాల క్రితం వర్ధిల్లిన అట్లాంటిస్కు సంబంధించిన కొన్ని గుర్తులు, అవశేషాలు ఇప్పటికీ గ్రీకులో కనిపిస్తాయని ఎంతోమంది పరిశోధకులు చెబుతున్నారు. అటువంటి ఘనమైన సంస్కృతి కలిగిన అట్లాంటిస్ వాసులే ఇప్పుడు పాతాళ నగరంలో ఉన్నారని ఎంతోమంది పరిశోధకులు అంటున్నారు. ఏది ఏమైనా కొన్ని లక్షల సంవత్సరాల క్రితం గొప్ప నాగరికతతో విలసిల్లిన అట్లాంటిస్ వాసులను చూడాలన్నా, అక్కడి మత్స్యకన్యలను చూడాలన్నా భూ అట్టడుగు పొరల్లో ఉండే పాతాళ నగరానికి చేరుకోవాలి. దీనికి ముందుగా ఆర్కిటిక్ ధృవానికి గాని అంటార్కిటికా ధృవానికి గాని చేరుకోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఓర్పుతో, దీక్షతో అన్వేషణ సాగించాలి. అక్కడ నిత్యం కురిసే మంచు, వడగళ్ల వంటి వాటికి ఓర్చుకుని వెదికితే పాతాళ నగరానికి చేరుకోవడానికి వీలయ్యే సొరంగం కనిపిస్తుంది. ఇది కూడా కష్టమే. ఎడతెరిపి లేకుండా కురిసే మంచు వల్ల ఆ సొరంగాల ముఖద్వారాలు మూసుకుపోయి ఉంటాయి. వాటిని ముందుగా కనుక్కోవాలి. తర్వాత ఆ సొరంగంలోకి ధైర్యంగా ప్రవేశించి మైళ్ల కొద్దీ దూరం వరకు కాలినడకన ప్రయాణించాలి. అలా వెళుతున్నప్పుడే మనకు తెలుస్తూ ఉంటుంది మనం ఏటవాలు ప్రదేశం నుండి నిట్ట నిలువుగా క్రిందకి చేరుకుంటున్నామని. అలా ప్రయాణించిన తర్వాత మనం మరో లోకానికి చేరుకున్న భ్రాంతికి లోనవుతాం.
చెట్లు, చేమలు, కొండలు, లోయలు, నదులు, తటాకాలు మనల్ని ఆహ్వానిస్తున్నట్లు ఠీవిగా నిలబడి చిరునవ్వులు చిందిస్తుంటాయి. అక్కడి పచ్చదనం మామూలుగా భూమి మీద మనకు కనిపించే పచ్చదనానికి 100 రెట్లు అధికంగా పచ్చగా మెరిసిపోతుంటుంది. నీలి జలాలు మెరుపులీనుతూ ఉంటాయి. కాంతి ధవళవర్ణంలో వెలుగులు విరజిమ్ముతూ ఉంటుంది. అలా పాతాళ నగరానికి చేరుకున్న తర్వాత సముద్రం చెంతకు వెళితే మన కళ్ళను మనమే నమ్మలేని దృశ్యాలు కోకొల్లలుగా కనిపిస్తాయి. అందమైన మత్స్యకన్యలు సాగర జలాల్లో విహరిస్తుంటారు. కొందరు అక్కడే ఉన్న నల్ల శిలలపై కురులు ఆరబెట్టుకుంటూ ఉంటారు. ఆ దృశ్యం గురించి మాటల్లో వివరించాలనుకోవడం వ్యర్థ ప్రయాసే అని చెప్పాలి. దానిని కళ్ళారా చూసి మనసు పొంగే ఉత్సాహాన్ని 10 కాలాల పాటు గుండెల్లో పదిలంగా భద్రపరుచుకోవాలి. మామూలు మనుషులు కలలో కూడా చూడని అద్భుతాలను అక్కడ చూడవచ్చు. స్నేహ పిపాసులైన అక్కడి ప్రజల ఆతిథ్యాన్ని స్వీకరించి వారి అతిథులుగా కొన్నాళ్ళు ఉండి రావచ్చు. ఆ అనుభవాలు ఎవరికైనా జీవితాంతం ఎదలో నిక్షిప్తం అయిపోతాయి. చదువుతున్న దీక్ష తలెత్తి అక్షజ్ వైపు చూసింది. కొత్త బంగారు లోకం అని కవులు తరచూ చేసే పదప్రయోగానికి అర్థం ఇదేనేమో అంది. అవును, నాకు అలాగే అనిపిస్తోంది. ఎప్పుడెప్పుడు అక్కడికి చేరుకోవాలా అనిపిస్తోంది అన్నాడు అక్షజ్. గుడ్, మనం రేపే ఆర్కిటిక్ ధృవానికి బయలుదేరుతున్నాం అంది దీక్ష. వాట్, రేపేనా? మరీ అంత తొందర పనికిరాదు మేడం. ప్రాణాలతో జూదం అనబడే ఆర్కిటిక్ ప్రయాణానికి ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలి. ముందుగా మనం ఎవరైనా ఎక్స్పర్ట్ని కన్సల్ట్ చేశాకే అక్కడికి వెళ్లేందుకు ప్లాన్ చేసుకోవాలి. అయితే వెంటనే చేద్దాం అంది దీక్ష. ఆమె స్పీడుకి అతను నవ్వి, you are a workaholic అన్నాడు. ఆమె నవ్వి, అలా ఉంటేనే గాని ఇంతటి బృహత్తర కార్యాన్ని మనం పూర్తి చేయలేం అంది. అయితే ఆర్మీలో పనిచేసే మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారు మార్తాండ్ వర్మను అప్రోచ్ అవుదాం అన్నాడు అక్షజ్. ఎక్కడుంటారు ఆయన? వన్ టౌన్లోని వుడ్యార్డ్ స్ట్రీట్లో ఉంటారు. అయితే అతన్ని మనం వెంటనే కలుసుకోవాలి అంది దీక్ష. ఓకే మేడం, ఆర్డర్ వేస్తే తప్పుతుందా అన్నాడు అక్షజ్. అక్షజ్ డ్రైవ్ చేస్తున్న అవెంజర్ బైక్ వన్ టౌన్లోని వుడ్యార్డ్ స్ట్రీట్లోకి ప్రవేశించింది. తిన్నగా వెళ్లి గోధుమ రంగు బిల్డింగ్ ముందు ఆగింది. అక్షజ్ బైక్ దిగి స్టాండ్ వేశాడు. వెనకే కూర్చున్న దీక్ష కూడా దిగింది. ఇద్దరూ గేటు తీసుకుని ఇంటి ఆవరణలోకి వెళ్లారు. అరే అక్షజ్, ఏమిటి సడన్ విజిట్? అతన్ని చూడగానే అతని స్నేహితుడు ప్రణయ్ పలకరించాడు. నాన్నగారితో చిన్న పని ఉండి వచ్చాను. బైదివై, వీరు దీక్ష ఒక సబ్జెక్ట్ మీద రీసెర్చ్ చేస్తున్నారు. మా ఫ్యామిలీ ఫ్రెండ్. నాన్నగారి వద్ద కొన్ని వివరాలు అడిగి తెలుసుకోవాలి అన్నాడు అక్షజ్. లోపలికి రండి అన్నాడు ప్రణయ్. ఇద్దరూ లోపలికి నడిచారు. వారికి సోఫా చూపించి ప్రణయ్ లోపలికి నడిచాడు. కొద్దిసేపటికి ఒక మధ్య వయసు వ్యక్తితో పాటు వచ్చాడు ప్రణయ్. నమస్తే అంకుల్, లేచి నిలబడి అన్నాడు అక్షజ్. కూర్చోబాబు, పర్వాలేదు అన్నాడతను. అతనే ప్రణయ్ తండ్రి అయి ఉంటాడని అనుకుంది దీక్ష.
ఈమె పేరు దీక్ష, రీసెర్చ్ చేస్తున్నారు. మీరు మాకు కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది అన్నాడు అక్షజ్. దేని గురించి అన్నాడు మార్తాండ్ వర్మ. ఆర్మీలో డ్యూటీ పరంగా మీరు చాలా చోట్ల తిరిగారు. అలాగే ఆర్కిటిక్ ధృవానికి కూడా వెళ్ళి వచ్చారని ప్రణయ్ ఒకసారి నాకు చెప్పాడు అన్నాడు అక్షజ్. అవును, 3 ఏళ్లవుతోంది అన్నాడు మార్తాండ్ వర్మ. అక్కడి వాతావరణం ఎలా ఉంటుంది? అక్కడికి వెళ్ళేటప్పుడు మనం ఎటువంటి ఎక్విప్మెంట్ తీసుకువెళ్ళాలి? ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలో కాస్త చెబుతారని అన్నాడు అక్షజ్. ఆర్కిటిక్ ధృవానికా? ఆశ్చర్యంగా అన్నాడు మార్తాండ్ వర్మ. అవునంకుల్. ఎవరు వెళ్ళేది? నేను, దీక్ష. అతనలా చెప్పగానే మార్తాండ్ వర్మ ఆశ్చర్యంగా ఇద్దరి వైపు చూశాడు. అసలు మీరు అక్కడికి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు? ఆయన ప్రశ్నకి దీక్ష బదులిస్తూ, మేము ఒక రీసెర్చ్ కోసం అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాం అంది. అదే ఏ రీసెర్చ్ అని అతనలా అడగగానే దీక్ష, అక్షజ్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఆర్కిటిక్ ధృవానికి వెళ్ళాలంటే ముందుగా ఇండియన్ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి. ఎందుకంటే మనం ఇండియన్స్ కనుక. ఇక తర్వాత మనం ఆర్కిటిక్ వెళ్లేందుకు దానికి దగ్గరగా ఉన్న దేశంలో దిగాలి కాబట్టి ఆ దేశం పర్మిషన్ కూడా ముందుగా తీసుకోవాలి. అలాగే ఆర్కిటిక్ ధ్రువ ప్రాంతంలో మనం పరిశోధన చేయడానికి అంతర్జాతీయ ధ్రువ ప్రాంత సభ్య దేశాల కమిటీ నుండి కూడా అనుమతి తీసుకోవాలి. ఆ సభ్య దేశాలలో America, Russia, India, Canada, Denmark వంటి అనేక దేశాలు ఉంటాయి. వాటితో కూడిన కమిటీ మనం చేయదలుచుకున్న పరిశోధన మానవాళికి ఉపయోగపడేదే అని, హాని చేసేది కాదని నిర్ధారించుకున్న తర్వాతే మనకు అక్కడ పరిశోధనకు అనుమతి ఇస్తుంది. ఒక దేశం తరపున కాకుండా ఇండివిజువల్ పర్సన్స్ ప్రైవేట్గా ఆ అనుమతులు సంపాదించడం కొద్దిగా కష్టమే అన్నాడు మార్తాండ్ వర్మ. దాంతో దీక్ష, అక్షజ్ మౌనంగా ఉండిపోయారు. నేను చెప్పిన ఈ విషయాలకే మీరు బేలగా మారిపోతే ఎలా? మీరు ఎటువంటి పరిశోధన చేయాలనుకుంటున్నారో చెబితే అసలు మీకు పర్మిషన్ వస్తుందో రాదో నేను చెబుతాను అన్నాడు మార్తాండ్ వర్మ. అక్కడ మేము మెర్మెయిడ్ల గురించి పరిశోధించాలని అనుకుంటున్నాం చెప్పింది దీక్ష. మెర్మెయిడ్ల గురించా? ఆశ్చర్యపోతూ అన్నాడు మార్తాండ్ వర్మ. అవునంకుల్ అన్నాడు అక్షజ్. అసలు మెర్మెయిడ్లనేవి ఉన్నాయా? లేవు కదా? ఉన్నాయి అంటూ దీక్ష అతనికి అర్థమయ్యేలా టూకీగా ఆ వివరాలు తెలిపింది. అది విన్నాక, ఓకే, మీరు మెర్మెయిడ్ల గురించి పరిశోధించేందుకే అక్కడికి వెళ్తున్నారని అనుకుందాం. అయితే ఇటు మన దేశం కానీ ఆర్కిటిక్ సభ్య దేశాలు కానీ దీనిపై ఆసక్తితో ఉంటే ఓకే, లేకపోతే పర్మిషన్ రావడం కష్టం అన్నాడు మార్తాండ్ వర్మ. మన ప్రయత్నం మనం చేద్దాం అంకుల్ అన్నాడు అక్షజ్. ఓకే, మీరు పిల్లలు, మీ ఆసక్తిని నేనెందుకు కాదనాలి? మీరు కోరినట్లే చేద్దాం. ఆర్కిటిక్కి వెళ్ళాలని అనుకుంటే అందుకు ముందు మీరు దానికి దగ్గరగా ఉన్న దేశాల్లో ల్యాండ్ కావాలి. ఆర్కిటిక్కి బాగా దగ్గరగా ఉండే దేశాల్లో డెన్మార్క్ ఒకటి. డెన్మార్క్లోని గ్రీన్లాండ్లో మీరు ముందు దిగి అక్కడి నుండి విమానంలో ఆర్కిటిక్కి వెళ్లాల్సి ఉంటుంది. లేదంటే దక్షిణ కెనడాలోని టొరంటోలో గల టొరంటో పీర్సన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టులో దిగి ఎల్లెస్మీర్ ఐలాండ్కి చేరుకున్నా కూడా ఆర్కిటిక్కి చేరుకోవచ్చు. ఇది డెన్మార్క్లోని గ్రీన్లాండ్ కన్నా ఆర్కిటిక్కి మరీ దగ్గర. ఎంత దగ్గరంటే టొరంటో నుండి విమానంలో అయితే గంటలోపే అక్కడికి చేరుకోవచ్చు. అయితే ప్రమాదకరమైన ప్రదేశం. చలి -50 డిగ్రీల వరకు ఉంటుంది. అక్కడ ప్రమాదకరమైన ఇసోషియల్ ఇన్సెక్ట్స్ అంటే ఒక రకమైన చీమల వంటి కీటకాలు ఉంటాయి. అవి వేలు లక్షల సంఖ్యలో ఒకేసారి దాడి చేసి నిమిషాల్లో శరీరంలోని మాంసఖండాలను చప్పరించేస్తాయి. మనుషులను అలా చేయడానికి వాటికి ఇంకా తక్కువ సమయమే చాలు అన్నాడు మార్తాండవర్మ. ఆ మాటకి అక్షజ్ దీక్ష వైపు చూశాడు. ఆమె మొహంలో ఎలాంటి భావనలు లేవు. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా తాను అక్కడికి వెళ్లేందుకే సిద్ధమన్నట్లు ఉందామే. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుందంకుల్. కష్టపడకుండా మనకేది సొంతం కాదు. ఆ సమస్యను అధిగమించడానికి ఏదో ఒక మార్గం ఉండకపోదు అన్నాడు అక్షజ్. దానికి తల పంకించి, ఉంది. ఈ సోషియల్ ఇన్సెక్ట్స్ బారి నుండి తప్పించుకోవడానికి ఆ ప్రాంతంలో ప్రయాణం చేసే సమయంలో మన శరీరానికి పెట్రోల్ అద్దుకోవాలి. ఆ వాసనంటే వాటికి పడదు, ఆమడ దూరం జరిగిపోతాయి. కానీ అలా వంటికి పెట్రోల్ పూసుకొని ప్రయాణం చేయడం కూడా ప్రమాదకరమే. చిన్న నిప్పురవ్వ వచ్చి శరీరానికి అంటుకుంటే క్షణాల్లో భస్మీపటలం అయిపోతాం అన్నాడు మార్తాండవర్మ. అక్కడ ఇంకా ఏమైనా సమస్యలు ఉత్పన్నం అవుతాయా అంకుల్ అంటూ ప్రశ్నించింది దీక్ష. ఈ సోషియల్ కీటకాల సమస్యే అక్కడ పెద్దది. ఇంకో సమస్య భయంకరమైన చలి. యూరోపియన్స్ వాతావరణం ఎలాగూ చల్లగానే ఉంటుంది కనుక వారా చలిని కొన్ని జాగ్రత్తలు తీసుకుని తట్టుకోగలరు. కానీ ఉష్ణదేశమైన మనలాంటి వారం ఒకేసారి ఆ చలిని తట్టుకోవడం అంటే చాలా కష్టం. అందుకే ఆర్మీలో మాకు 2 మాసాల పాటు ఆర్కిటిక్ వాతావరణాన్ని తట్టుకోవడానికి శిక్షణ ఇచ్చారు. అయితే మీకు అటువంటి శిక్షణ ఇవ్వడానికి ఎటువంటి సంస్థలు లేవు అన్నాడు మార్తాండవర్మ. చలి సంగతి వదిలేయండి, ఎలాగోలా మేనేజ్ చేయొచ్చు. అక్కడ ఇంకా ఎటువంటి సమస్యలు ఉంటాయి? తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మాతో తీసుకెళ్లాల్సిన రొటీన్ యూసేజ్ ఏమిటి అంటూ ప్రశ్నించింది దీక్ష. ఈ సోషియల్ ఇన్సెక్ట్స్, చలి కాకుండా అక్కడ మంచు తుఫాన్ల బెడద ఉంటుంది. ధ్రువ ప్రాంతం అంతా తెల్లగా మెరిసిపోతూ మంచు పరుచుకొని ఉంటుంది. పైన ఎండ విరగ కాస్తూ ఉంటుంది. వాతావరణం హాయిగా ఉన్నట్లుగానే ఉంటుంది. హఠాత్తుగా మంచు టన్నుల కొద్దీ జారుతూ మన మీదికి వచ్చేస్తుంది. అదే మంచు తుఫాను. అది గనుక వస్తే తప్పించుకోవడం చాలా కష్టం. ఎందుకంటే ఆ తుఫాన్ నుండి బయటపడేందుకు, మనకి షెల్టర్ ఇచ్చేందుకు ఆ శీతల ధ్రువ ప్రాంతంలో ఏదీ ఉండదు. షెడ్డులు కానీ కట్టడాలు కానీ ఉండవు. అంతా ఓపెన్ ఏరియానే ఉండడం వల్ల ముంచెత్తే మంచు సమూహం నుండి తప్పించుకోవడం కష్టం.
ఏదైనా రక్షణ ప్రాంతానికి చేరుకోవడానికి పరిగెత్తేందుకు కూడా ఆ ఐస్ నేల ఏ విధంగానూ సహకరించదు. అందుకని ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి. నిరంతరం రేడియో ఆన్ చేసుకుని ఉంచుకోవాలి. శాటిలైట్ ద్వారా ధ్రువ ప్రాంతంలోని ఎక్కడ మంచు విరుచుకుపడనుందో స్థానిక వాతావరణ కేంద్రం హెచ్చరిస్తూ ఉంటుంది. కనుక రేడియోని నిరంతరం ఆన్ చేసే ఉంచాలి అక్కడ అన్నాడు మార్తాండ్ వర్మ. Thanks uncle, మరి మేము మాతో తీసుకెళ్లాల్సిన బ్యాగేజ్ గురించి చెబుతారా అన్నాడు అక్షజ్. ఆర్కిటిక్ ప్రాంతంలో ఉండాల్సినవి high density rope, rock breaker, multiple buckles, gum shoes, caps with ear covered, gloves వంటివి. ఇక మీరు మీతో పాటు తీసుకెళ్లాల్సిన బ్యాగేజ్లో tinned food, water bottles, binoculars, first aid kit, mini solar stove, solar battery charging panel, compass, sleeping bags, sun glasses, solar emergency lamp, radio, mic, వీలైతే శాటిలైట్ ఫోన్ వంటివి తీసుకెళ్ళాలి. అలాగే మీరు సొరంగ మార్గం గుండా కొన్ని మైళ్ళ దూరం ప్రయాణిస్తారు గనుక తప్పకుండా ఆక్సిజన్ సిలిండర్లు తీసుకెళ్ళాలి. ఇప్పుడు పోర్టబుల్ ఆక్సిజన్ సిలిండర్లు ఎక్కువ కెపాసిటీవి వస్తున్నాయి. అవి చూడడానికి చిన్నగా క్యూట్గా ఉంటాయి. ఎవరైనా వాటిని క్యారీ చేయగలరు. వాటిని కూడా మీరు తీసుకెళ్ళాలి అన్నాడు మార్తాండవర్మ. అవన్నీ ఎక్కడ దొరుకుతాయి అంటూ ప్రశ్నించింది దీక్ష. నేను చెప్పినవన్నీ మీకు ఆర్మీ క్యాంటీన్లో ఇప్పిస్తాను అన్నాడు మార్తాండవర్మ. Thanks. మీరు 30,000 ఇస్తే రేపు ఈ పాటికి వాటిని కొని సిద్ధంగా ఉంచుతాను. మీరు వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు అన్నాడు మార్తాండవర్మ. సరే అని తన పర్సులో నుండి డబ్బు తీసి ఇచ్చింది దీక్ష. అన్నట్లు ఇద్దరికీ పాస్పోర్ట్లు ఉన్నాయి కదా అంటూ ప్రశ్నించాడు మార్తాండవర్మ. ఉన్నాయంకుల్ అన్నాడు అక్షజ్. అయితే వెంటనే మీరు ఏ ఏ చోట్ల ల్యాండ్ కావాల్సి ఉందో ఆ దేశాలు, ఆర్కిటిక్ సభ్య దేశాల పర్మిషన్ కోసం మన ఎంబసీ ద్వారా ప్రయత్నించండి. మీరు స్టూడెంట్స్ కనుక, మీరు చేస్తున్నది రీసెర్చ్ కనుక ఆ వివరాలతో పర్మిషన్ కోసం అప్లై చేయండి. పనిలో పనిగా ప్రయాణానికి టికెట్లు కూడా బుక్ చేసుకోండి. పర్మిషన్ రాగానే ప్రయాణం మొదలుపెట్టచ్చు అన్నాడు మార్తాండవర్మ. సరే, కెనడా ప్రజలు ఎంతో స్నేహభావం కలవారు. మీరు టొరంటోలో దిగిన తర్వాత అక్కడ ట్రావెల్ గైడ్ని ఎవరినైనా కలుసుకుని ఎల్ఎస్మీర్ ఐలాండ్కి ఎలా చేరుకోవాలో, అక్కడి నుండి ఆర్కిటిక్కి వెళ్ళడం ఎలాగో తెలుసుకోండి. నామమాత్రపు రుసుముతో అక్కడి గైడు మీకు అన్ని వివరాలు తెలియజేస్తాడు అంటూ వివరించాడు మార్తాండవర్మ. అతనికి thanks చెప్పి ఇద్దరూ అక్కడి నుండి బయలుదేరారు. ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. దీక్ష, అక్షజ్ ఎక్కిన విమానం బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. లగేజ్ అంతా జాగ్రత్తగా కార్గోలోకి వెళ్ళింది కదా అంది దీక్ష. ఎస్ మేడం అన్నాడు అక్షజ్ ఆమెని ఆట పట్టిస్తూ. ఆమె అతని వైపు చిరుకోపంగా చూసింది. పక్కన అందమైన అమ్మాయితో ఇలా గాల్లో విహరిస్తానని నేను కలలో కూడా అనుకోలేదు. Thanks మత్స్యకన్యలారా పైకి చూస్తూ యథాలాపంగా అన్నట్లు అన్నాడు అక్షజ్.
నువ్వు దారి పొడవునా ఇలాగే వేధిస్తావా? ఒక్కసారిగా ఏకవచనంలోకి దిగిపోతూ చిరుకోపంగా అడిగింది దీక్ష. నేను మిమ్మల్ని మేడం అంటుంటే మీరు నన్ను ఏకవచనంతో సంబోధిస్తున్నారు, ఇది దారుణం, లేని కోపాన్ని ప్రదర్శిస్తూ అన్నాడు అక్షజ్. సారీ, నేను ఆ విషయాన్ని గమనించలేదు అంది దీక్ష. అంటే మీకు తెలియకుండానే మీరు నాకు బాగా దగ్గరైపోయారన్నమాట, సీట్లో ఆమెకి మరింత చేరువగా వెళుతూ అన్నాడు అక్షజ్. అది గమనించి, నీలో చాలా కొంటెతనం ఉంది, చిన్నగా నవ్వుతూ అంది దీక్ష. హమ్మయ్యా, మీరు నవ్వారు, నాకదే చాలు అన్నాడు అక్షజ్. Thank God. మెర్మెయిడ్లపై పరిశోధన అంటే ఇండియా, కెనడాతో పాటు ఆర్కిటిక్ సభ్య దేశాలన్నీ ఇంట్రెస్ట్ చూపించబట్టి మనకి చాలా త్వరగా పర్మిషన్ వచ్చింది అంది దీక్ష. అవును మరి, మెర్మెయిడ్లు అంటే ఎవరికి మాత్రం ఇంట్రెస్ట్ ఉండదు అన్నాడు. అదొక్కటే కారణం కాదు, మనం ఏ ఆధారాలతో అక్కడ రీసెర్చ్కు వెళ్తున్నామనే కాలంలో మీ తాతగారి the mystery of Agartala గ్రంథం తాలూకు కొన్ని అధ్యాయాల జిరాక్స్ కాపీలు పెట్టాం, గుర్తుందా? ఉంది. ఆ కాపీలో ఉన్న స్టఫ్ విలువ గుర్తించి వారు మనకి వెంటనే అవకాశం ఇచ్చారని నేను అనుకుంటున్నాను అంది దీక్ష. అవును, నాకు అలాగే అనిపిస్తోంది అన్నాడు అక్షజ్. అదే సమయంలో విమానం టేకాఫ్ తీసుకుంది. చిన్న కుదుపుతో అది పైకి ఎగబాకుతున్న ఫీలింగ్ స్పష్టంగా తెలిసింది. మరికొన్ని క్షణాలకి అది స్థిరమైన ఆల్టిట్యూడ్కి చేరుకోవడంతో ladies and gentlemen, please remove your seat belts అనే అనౌన్స్మెంట్ వినిపించడంతో అందరూ తమ తమ సీట్ బెల్ట్లు తీసేశారు. ఢిల్లీ నుండి టొరంటోకు ఎన్ని గంటలు ప్రయాణం అంటూ ప్రశ్నించింది దీక్ష. 9 అవర్స్ అన్నాడు అక్షజ్. అబ్బా, 9 అవర్స్ మన జీవితంలో వేస్ట్ టైం కదూ అంది దీక్ష. పరిశోధనకు ఆమె ఎంత తహతహలాడుతోందో అర్థమై, తప్పదు, ఏదైనా సాధించాలంటే కొంత కోల్పోక తప్పదు అన్నాడు అక్షజ్. మేఘాలను చీల్చుకుంటూ వారి విమానం గగనతలంలో వేగంగా దూసుకుపోతోంది. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.